Welcome to one click information YouTube channel. ఇది వచ్చేసి sardarnagar మార్కెట్లో ఉన్నాం మనం. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. హైదరాబాద్ నుంచి ఒక 35 కిలోమీటర్ దూరంలో ఉంటుంది మార్కెట్. షాద్నగర్ నుంచి ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. sardarnagar విలేజ్లో ఉంటుంది మార్కెట్. ఇక్కడ దాదాపు చూసుకున్నట్టయితే గేదెలు, ఆవులు, ఎడ్లు ఈ మార్కెట్కి వస్తుంటాయి. మనం డీటెయిల్గా తెలుసుకుందాం ఒకసారి మార్కెట్లో వెళ్ళి. ఇది చూస్తున్నారుగా గేదెల సైడ్ ఇది. ఈ గేదెల సైడ్ ఇది. ఈ వారంలో అయితే గేదెలు అయితే స్టార్టింగ్ అయితే బాగానే ఉన్నాయి. రేట్లు ఎలా ఉన్నాయి కనుక్కుందాం ఒకసారి. గేదెలు అయితే బాగానే వచ్చాయి. పోయిన వారం కన్నా ఈ వారం బాగానే వచ్చాయి గేదెలు అయితే. సార్ రేట్లు అయితే కనుక్కుందాం. సౌండ్ అయితే క్లారిటీగా రాకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ చాలా లాస్ట్ టైం కొన్నట్టున్నారు వాళ్ళు, ఇప్పుడు గొడవ అవుతుంది. అంటే గేదె పాలు ఇవ్వలేదో మరి ఏందో మరి. గేదెలు అయితే బాగానే వచ్చినాయి. ఒకసారి రేట్లు అయితే కనుక్కుందాం ఒకసారి మనం. ఈ గేదె details ఒకసారి తెలుసుకుందాం. అన్న ఏం రేట్ ఉందా ఇది గేదె? రేట్ 60,000. ఈ గేదె రేట్ వచ్చేసి 60,000 చెప్తున్నారు. అన్న సుడిదా లేకపోతే పాలిస్తుందా? 3 లీటర్లు ఇస్తుందా? 60,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే 3 లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఈ గేదె details తెలుసుకుందాం ఒకసారి. అన్న ఏం రేటు ఉందా అన్న గేదె? 95,000. సుడిదా లేకపోతే పాలిస్తుందా? ఈయనకి ఉందా సుడిది? ఇంకెన్ని రోజులు టైం ఉంది?
15-20 రోజులు ఉంటుంది.
15-20 రోజులు ఉందా? 95,000. ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఇంతే 4-4 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. రోజుకి 8 లీటర్లు పాలు ఉన్నాయంట. 95,000 రేట్ చెప్తున్నా. ఇంకా 15 రోజులు టైం ఉందంట. కొన్నారా అన్న? ఎంత కొన్నారు?
ఏం రేటు పోయింది అన్న? ఏం రేటు పోయింది? 60,000. అన్న క్యారెట్ కాయనా? రేట్ ఏం రేట్ ఉంది? 1,40,000. ఈ గేదె రేట్ వచ్చేసి 1,40,000 రేట్ చెప్తున్నారు. అంటే క్వాలిటీ చూడండి, బయట నుంచి తెచ్చి అమ్ముకునే వాళ్ళు ఇక్కడ డీలర్. ఇవన్నీ గేదెలు చూస్తున్నా బయట నుంచి తెచ్చి అమ్ముకునే వాళ్ళు, వారం వారం తెచ్చి అమ్ముకునే వాళ్ళ ఇల్లు అయితే.
1,10,000 చెప్పిన పూటకు 4 4 లీటర్లు.
1,10,000 అన్న పూటకి?
1,10,000 4 లీటర్లు.
పూటకి 4 లీటర్లు. ఈనిందా అన్న?
మురువాలు ఉంది.
మురబలం అయింది.
4 రోజులు ఈనింది, శుక్రవారం రోజు ఈనింది. మధ్య
శుక్రవారం రోజు ఈనింది.
ఇంకా పెరుగుతాయి పాలు కానీ ఇంకా
ఎన్ని తెచ్చిరా అన్న గేదెలు?
2.
ఇదన్న ఇదేం రేట్ ఉంది?
ఇది 1,15,000 చెప్పినాను.
1,15,000.
పూట కారా లీటర్
పూటకు 6 ఇస్తా అని చెప్తున్నారు. సుడితో ఉందా అనేది? రేట్ ఏమైనా తగ్గుతా అన్న?
తగ్గుతుంది.
అన్న మీరు ఎక్కడి నుంచి వస్తారన్న?
పోతనపల్లి, మన్యంకొండ పక్కల పోతనపల్లి.
ప్రతి వారం తెస్తారా?
ప్రతి వారం బిజినెస్, ఇంటికాడ కూడా ఉంటాయి గేదెలు.
ఓకే, ప్రతి వారం ఎన్ని చేస్తారన్నా?
ప్రతి వారం 5, 6 లోడు 9 వరకు తెస్తాయి.
ఓకే అన్న, thank you అన్న.
వీడికి.
ఈ గేదెలు చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చేసి రేట్ వచ్చేసి 75,000 చెప్తున్నారు. 4 లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే కొద్దిగా కండిషన్ తక్కువ ఉంది కాబట్టి రేట్ తక్కువ అని చెప్తున్నారు. ఇక దూడ చూడవచ్చు మీరైతే. 70,000 రేట్ చెప్తున్నారు, 70,000. 4 లీటర్ పాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది వచ్చేసి 75,000. ఇది